మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామములో ఇటు రీతిగా ఈ ఉదయకాలపు ప్రార్థనలో కూడి ఉన్న దైవ సేవకులకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు. శ్రేష్టమైన ప్రాముఖ్యమైనటువంటి సమయానికి మనం వచ్చినాం కనుక అందరం లేచి నిలబడి హృదయపూర్వకంగా మనసారా ప్రభువుని ఆరాధిద్దాము, కొనియాడదాము, మహిమపరుద్దాము. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అందరూ నోరు తెరిచి ప్రభువుని స్తుతిద్దామండి. ఎవరు మౌనంగా ఉండొద్దు. గొప్ప దేవుడా మీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, అద్భుతాలు చేయగల మా తండ్రి మీకే స్తోత్రమయ్యా, ప్రేమామయుడా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, కృపగల మా దేవా మీకే స్తోత్రం, దయగల మా తండ్రి మీకే స్తోత్రమయ్యా, గొప్ప దేవుడా మీకే స్తోత్రం, అతి పరిశుద్ధుడా మీకే స్తోత్రమయ్యా, రాజులకు రాజా మీకే స్తోత్రం, ప్రభువులకు ప్రభువా మీకే స్తోత్రమయ్యా, ఆరాధనకు యోగ్యుడా మీకే స్తోత్రం, అతి కాంక్షణీయుడా మీకే స్తోత్రమయ్యా, ప్రేమామయుడా మీకే స్తోత్రమయ్యా, కృపగల మా తండ్రి మీకే స్తోత్రం, దయగల మా దేవా మీకే స్తోత్రమయ్యా, రాజులకు రాజా మీకే స్తోత్రం, ప్రభువులకు ప్రభువా మీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, అద్భుతాలు చేయగల మా దేవా మీకే స్తోత్రమయ్యా, అల్ఫా ఒమేగా మా దేవా మీకే స్తోత్రం, ఆది సంభూతుడా మీకే స్తోత్రమయ్యా, సర్వ సృష్టికర్త మీకే స్తోత్రం, స్తుతులకు కారణభూతుడా మీకే స్తోత్రమయ్యా, సర్వోన్నతుడా మీకే స్తోత్రం, సర్వాశీర్వాదములకు కారణభూతుడా మీకే స్తోత్రమయ్యా, ప్రేమామయుడా మీకే స్తోత్రం, కరుణామయుడా మీకే స్తోత్రం, కృపగల మా దేవా మీకే స్తోత్రమయ్యా. ఇదిగో ఈ స్తుతుల ద్వారా మహిమ పొందుతున్న మా తండ్రి మీకే స్తోత్రమయ్యా. ఇంతవరకు కృపాక్షేమము దయచేసిన మా దేవా మీకే స్తోత్రం, మా ప్రార్థన ఆలకిస్తున్న మా తండ్రి మీకే స్తోత్రం, గొప్ప దేవుడా మీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. మన్నాను కురిపించినావు, బండ నుండి నీవిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీవిచ్చినావు. యెహోవా ఈరే చూచుకొనును, యెహోవా ఈరే చూచుకు సర్వము సమకూర్చును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచు, నన్ను స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. ఆరాధనకి యోగ్యుడా, మీకే స్తోత్రం. అతి కాంక్షణీయుడా, మీకే స్తోత్రం. ప్రేమ స్వరూపి, మీకే స్తోత్రం అయ్యా. ఎటు రీతిగా తండ్రి ఈ ఉదయ కాలమున తండ్రి మేమందరము కలిసి నిన్ను హృదయపూర్వకంగా స్తుతించి, ప్రార్థించి, పాటల ద్వారా నిన్ను మహింపరచేటువంటి కృప మా అందరికీ మీరు దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఎటు రీతిగానైనా తండ్రి మేమందరము ఉదయకాలంలో ఇదిగో నీ పాదాల చెంత కూడుకొని ప్రార్థించి తండ్రి నిన్ను కొనియాడి ఎటు రీతిగా మేము తండ్రి ఐక్యత కలిగి ఉండటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఇంతవరకు క్రమముగా మర్యాదగా నీకు మహిమార్థకరంగా జరిగించినందుకు స్తోత్రాలు. ఇదిగో ఇటు రీతిగా స్థానిక సంఘ కాపరిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. తను చేసే ప్రతి ప్రార్థనలో మీరు సహాయం దయచేయండి. ఇదిగో ఈ మాసము తండ్రి రెండు దినముల మీటింగ్ పట్టణ ఉంటుండగా గొప్ప దేవుడా, మీరే తండ్రి మీకు మహిమార్థకరంగా తనకు ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంకా రావాల్సిన సేవకులను మీరు తండ్రి త్వరగా మీ సన్నిధికి నడిపించండి. ఇంతవరకు ప్రార్థన చేసిన నీ సేవకులు మీరు బలపరచండి, స్థిరపరచండి. వారి సంఘాల విషయంలో, వారి కుటుంబాల విషయాల్లో, వాళ్ళ ప్రయాణాల విషయాల్లో వాళ్ళకి కావాల్సిన సమస్తం మీరు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తూ, ఇదిగో తండ్రి నీ దాసుడు నిలబడి నీ మాటలు బోధించబోచుండగా నీ శ్రేష్టమైనటువంటి మాటలు మేము విని తద్వారా జ్ఞానముతో నడపబడినట్లు, బుద్ధితో నడపబడినట్లు మీరు కృప దయచేయండి తండ్రి. నీ దాసుడితో నిలవబడి మీరే మాతో మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్.